హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి మన సండే రోజు వ్లాగ్ అండి. సండే రోజు కూడా మేము స్కూల్కి వెళ్ళాము పిల్లల్ని తీసుకొని. ఎందుకు అంటారా, ఆ రోజు మా మా పిల్లల వాళ్ళ స్కూల్లో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అయితే కండక్ట్ చేశారండి. మంత్లీ ఒక్కసారి అయితే ఈ మీటింగ్ అయితే ఉంటుంది వీళ్ళ స్కూల్లో. మామూలుగా మంత్లీ మంత్లీ ఎగ్జామ్స్ అవుతూ ఉంటాయి కదండి, ఎఫ్ఏ వన్ ఎఫ్ఏ టూ అని. వాటి రిజల్ట్స్ అయితే మనకు ఆ రోజు ఇస్తారన్నట్టు. ఆల్రెడీ ఎఫ్ఏ వన్ మీటింగ్ అయిపోయిందండి, ఇది ఎఫ్ఏ టూది. సండే రోజు లాస్ట్ సండే అన్నట్టు ఇది మంత్లో. మేమైతే వెళ్ళేసాము. బాబు మార్నింగే టెన్కి వెళ్ళిండు స్కూల్లో, నేను వెళ్తా మమ్మీ వర్క్ ఉందని. మేమైతే టిఫిన్ తినేసి ఇలా వెళ్ళాము. అగోవాడు మాకు అయితే ఎదురొచ్చిండు, మాతో పాటే మళ్ళీ స్కూల్కి వచ్చేసిండు అన్నట్టు. మార్నింగ్ టిఫిన్ చేసేసామండి అందరము, దోశలు తిన్నాము. ఇక్కడైతే మేము స్కూల్కి వెళ్తున్నాము, బాబు వాళ్ళ స్కూలు. పాప బాబు ఇద్దరు ఒకే స్కూల్ అండి. మాకు చాలా చాలా దగ్గరలోనే ఉంటుంది, నియర్ ఒక టూ స్ట్రీట్స్ అంతే. కాకపోతే అటు నుంచి అటే బయటికి వెళ్దాం అనుకున్నాము, సండే కాబట్టి కార్ తీయాల్సి వచ్చింది. వాకబుల్ డిస్టెన్సే. మీరు చూస్తూ ఉంటారు కదా మన వీడియోస్లో, పిల్లలు మధ్యాహ్నం కూడా తినడానికి ఇంటికే వస్తారండి. వాళ్ళకి ఫస్ట్ నుంచి బాక్స్ అలవాట్లేదు. మేమైతే స్కూల్కి చేరుకున్నాము. ఫస్ట్ పాప వాళ్ళ మేడమ్స్ దగ్గరికి అయితే వెళ్ళానండి. పాప ప్రోగ్రెస్ ఎలా ఉంది, తను ఎలా చదువుతుంది అని అడుగుతున్నాను. మీరేం టెన్షన్ పడాల్సిన పని లేదు మేడం, మీ పాప సూపర్గా చదువుతుంది అని చెప్పారు. ప్రోగ్రెస్ అయితే ఇచ్చారండి. అన్నిట్లలో బైకి by twenty five by twenty five వచ్చాయి. కాకపోతే లాంగ్వేజ్లో లాంగ్వేజెస్ ఉంటాయి కదండి, హిందీ తెలుగు, వాటిలో మాత్రము ఒక్కొక్క మార్క్ రైటింగ్ పర్పస్ అని వాళ్ళు అలా కట్ చేస్తారట. ఎందుకు కట్ చేశారని అంటే, మేడం ఫుల్ ఫుల్ వేయలేదు మేము, ఫుల్గా వేస్తే పిల్లలు మళ్ళీ ఇంకా నెక్స్ట్ టైం అలాగే కేర్లెస్ ఉంటారని మేమైతే కాస్త ఒక మార్క్ తగ్గించాము. మీ పాప బైకి బై వచ్చాయి, ఫస్ట్ ర్యాంక్ వచ్చిందని అయితే చెప్పారు. మేమైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. వాతావరణం అయితే చాలా వేడిగా ఉంది కదండి. చూసారా మా పాప పర్ఫార్మెన్స్ అయితే ఫస్ట్ ర్యాంక్ వచ్చింది క్లాస్లో. వీళ్ళంతా పాప స్టాఫ్స్ అండి, వరుసగా ఉన్నారు కదా. తర్వాత బాబు సెక్షన్ సైడ్ వెళ్ళామండి. పాప పర్ఫార్మెన్స్ అయితే హండ్రెడ్ బై హండ్రెడ్ ఉంది. మనం ఎప్పుడు కూడా మన పిల్లల పర్ఫార్మెన్స్ ఎలా ఉందో తెలుసుకోవడానికి ఖచ్చితంగా నెలలో ఒక్కసారన్నా వీలు చేసుకొని ఇలా మనము వాళ్ళ టీచర్స్తో మాట్లాడుతూ ఉండాలండి. మనం ఇంత కష్టపడేది వాళ్ళ చదువు కోసమే కదండి. చూసారా, ఇలా మేమైతే బాబు వాళ్ళ మేడం దగ్గరికి వెళ్ళాము. బాబు అయితే బాగా ఫాస్ట్ ఉంటాడండి అన్నిట్లో, చెప్పాను కదా మీకు. తను కూడా క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చిండు. అన్ని సబ్జెక్టులలో హండ్రెడ్ పర్సెంట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. వాళ్ళ ప్రతి సబ్జెక్టు టు సబ్జెక్టు టీచర్స్తో నేనైతే మాట్లాడాను. వాళ్ళ హిందీ టీచర్తో మాట్లాడుతున్నాను నేను. తను బాగా స్ట్రిక్ట్ అంట.
బాగా చదువుతాడు మనీ హిందీ, బైకి బై వచ్చాయి. కానీ తను బాగా స్ట్రిక్ట్ అని చెప్తూ ఉంటాడు ఇంట్లో. అందుకే మేడంతో ఒకసారి మాట్లాడుతున్నా నేను. లేదు మేడం, మీ బాబు చాలా చక్కగా చదువుతాడు, తను ఓన్గా రాస్తాడు ఆన్సర్స్ ఏవైనా కూడా, మనం రాపిచ్చినట్టే కాకుండా తన క్రియేటివ్తో కూడా చాలా ఈజీగా రాసేస్తాడు అని తను చెప్తుంది. నిజంగా పిల్లల్ని పొగడకూడదు మన ముందు, కానీ వాళ్ళు చెప్పిన దానికైతే మేము లోపల చాలా సంతోషించామండి. ఇది బాబు పర్ఫార్మెన్స్. అన్నిట్లలో హండ్రెడ్ బై హండ్రెడ్ వచ్చాయండి. అంటే వాళ్ళ మార్క్స్ని బట్టి అయితే ఫస్ట్ ర్యాంక్ వచ్చేసిండు.
చదువును మించిన ఆస్తి ఇంకోటి ఉందంటారా మీరు? చదువే మంచి గొప్ప ఆస్తి అండి నా దృష్టిలో అయితే. మనం మన పిల్లల్ని చక్కగా చదివించామనుకోండి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారు అనేది నా నమ్మకం. అందుకే నేను చదువుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తాను.
అన్నిట్ల వాళ్ళు సిగ్నేచర్ తీసేసుకుంటారు మనతోని, మనము అటెండ్ అయినట్టు. తర్వాత అక్కడి నుంచి అయితే మేము బయటికి వెళ్ళాము. పిల్లలైతే మమ్మీ మేము అన్నిట్లలో ఫస్ట్ వచ్చాము కదా, మాకు పార్టీ కావాలి, బయట రెస్టారెంట్కి వెళ్ళిపోదాం, ఇంట్లో వద్దు తినడం అన్నారు. సో చేసేదేం లేక వాళ్ళ కోసం ఒక్కసారి వాళ్ళ సంతోషం కోసం, మరి వాళ్ళు ఇంత కష్టపడి చదివారు కదా, వాళ్ళ సంతోషం కోసం కాదనలేకపోయాము. ఇలా మేమైతే ఈరోజు సండే బయట తినడానికి అయితే వెళ్ళిపోయాము, రెస్టారెంట్కి వెళ్ళాము. ఎప్పుడు వెళ్ళే దగ్గరికి వెళ్ళామండి. అక్కడైతే కాస్త ఫుడ్ కలర్స్ అన్నీ తక్కువగా వేస్తారు, ఆయిల్ తక్కువగా ఉంటుంది, స్పైస్ కూడా చాలా తక్కువగా ఉంటుంది, మాకు తగ్గట్టుగా ఉంటుందని అక్కడికైతే వెళ్ళాము. వేడివేడిగా పన్నీర్ బిర్యానీ అయితే తీసుకున్నామండి. అక్కడి నుంచి మేము అలా బయటికి, మనీ అన్నాడు, అమ్మ ఇప్పుడే ఇంటికి వద్దు ప్లీజ్, ఎటన్నా అలా బయటికి వెళ్దాము అంటే
బయటికి వెళ్దామని వెళ్ళామండి. అక్కడ కార్లో పెట్రోల్ కొట్టిద్దామని మా వారైతే పెట్రోల్ బంక్ దగ్గర కారాపారు. అక్కడ ఇలా చెట్లు అయితే కనిపించాయి. మా పాప చూసి వాటిని మమ్మీ కొబ్బరి చెట్లు అని అడిగింది. కాదు నాన్న, అలా దూరంగా కనిపిస్తుంది చూడు కొబ్బరి చెట్లు అలా ఉంటాయని చెప్పాను. తనకైతే కొబ్బరి చెట్లను చూపించాను. కానీ సేమ్ ఉన్నాయి కదా మమ్మీ అని అన్నది పాప. మేము అలా కారు టర్నింగ్ తీసుకొని చెట్ల దగ్గరికి అయితే వచ్చి దగ్గర నుంచి చూస్తామని ఆపామండి. వాటికి చిన్న చిన్న కాయల్లా కూడా ఉన్నాయి. కాసిన్ని కాయలు కింద రాలి కూడా పడ్డాయి. మేము ఆ చెట్ల మేము ఆ చెట్ల దగ్గరికి అయితే వెళ్ళి ఆ పూలను ఆ కాయల్ని తీసుకొని పిల్లలకైతే చూపించామండి. మా వారు అన్నారు ఇవి బాగం మొక్కల్లా ఉన్నాయి అని అన్నారు. తను ఎప్పుడో చిన్నప్పుడు చూసారట. నాకైతే అస్సలు ఐడియా లేదండి అవి ఏం చెట్లు. మేము అక్కడ ఆడం గమనించిన పెట్రోల్ బంకులో ఒక వ్యక్తి మాతో అన్నాడు, అవి బాగం వక్కల చెట్లమ్మా అని. అదే ఆంధ్ర సైడు పోక వక్కలు అని అంటారు కదా, అవి అక్కడ కింద కొన్ని కాయలు రాలడం గమనించి మా పాపకి చూపించాము. తన పిల్లలకు చూసారా ఎంత ఆతృతనో, ఏవైనా కొత్తవి తెలుసుకోవాలన్న తత్వం వాళ్ళలో మన ఎక్కువగా ఉంటుందని మనం దాన్ని ప్రోత్సహించాలి. అప్పుడే వాళ్ళకి అన్ని విషయాలు తెలుస్తాయి కదా. మా పాప క్వశ్చన్ చేయబట్టి మేము ఇక్కడ ఆగాము. ఇది కొ పోకవకల చెట్లని మేము తెలుసుకోగలిగాము. తర్వాత అలా పల్లెటూరు వైపు వెళ్తూ కొన్ని రకాల చెట్లు అయితే మా పాపకి చూపించానండి. వేప చెట్లు, మర్రి చెట్లు అలాంటివి చూపించాను. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో.